పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అక్టోబర్ నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే రాశ్యాధిపతి అయినటువంటి కుజుడు మీ రాశికి అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. సహజంగా రాశ్యాధిపతి యొక్క అష్టమ స్థాన సంచారం యోగాన్ని కలిగించదు. అష్టమ స్థానం అనేది అనేక రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలకు, ఆయుష్కు, ఆర్థిక సమస్యలకు, కొన్ని రకాలైనటువంటి వివాహ జీవితంలో సమస్యలకు కూడా ప్రధాన కారణం అవుతుంది. ప్రధానంగా మీ రాశ్యాధిపతి అష్టమ స్థానంలో సంచరించేటప్పుడు ఏ విధంగా ఉంటుందంటే చేసేటటువంటి పనులలో పురోగతి అనేది ఉండదు, డెవలప్మెంట్ అనేటటువంటిది ఆగిపోతుంది అని చెప్పాలి. దానితో పాటు శ్వాస సంబంధమైనటువంటి సమస్యలు కలిగి ఆరోగ్య సమస్యలు బలంగా ఏర్పడుతూ ఉంటాయి. శ్వాస సంబంధమైనటువంటి సమస్యలు, దగ్గు, జలుబు, ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్, ఇట్లాంటి వాటితోటి కొద్దిగా ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఏర్పడుతూ ఉంటాయి. దాంతోపాటు ఈ అష్టమ స్థానంలో కుజుడు యొక్క సంచారం కారణం చేత ఆర్థికంగా కూడా రావలసినటువంటి ధనాన్ని సకాలంలో పొందలేకపోతూ ఉంటారు. మనకు రావాల్సినటువంటి ధనం కోసం రోజు దొరుకుతున్నప్పటికీ ఇవాళ రేపు ఇవాళ రేపు అనేటటువంటి మాటలే వినిపిస్తూ ఉంటాయి తప్ప రావాల్సిన ధనం రాలేకపోతూ ఉంటుంది. అలానే మనం ఎవరికైనా సరే డబ్బు చెల్లించవలసి కనుక వస్తే ఖచ్చితంగా ఆకమేఘాల మీద చెల్లించాల్సినటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. అంటే ఆర్థికంగా ఫ్లక్చుయేషన్స్ ఎక్కువగా ఉంటాయి, ఆరోగ్యపరంగా కూడా ఇబ్బందులు ఉంటాయి, కుటుంబ వాతావరణం కూడా కొంచెం అశాంతి వాతావరణం కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి ఈ అష్టమ స్థానంలో సంచరించేటటువంటి కుజుడు యొక్క దోష నివారణ కనుక జరగాలి అంటే సుబ్రహ్మణ్య స్వామికి ఎరుపు రంగు అంటే కుంకుమ కలిపినటువంటి నీళ్ళతోటి కనుక అభిషేకం చేసినట్లయితే మంచి ఫలితాన్ని పొందుతారు. తర్వాత మీ జన్మరాశికి పదకొండవ స్థానంలో లాభస్థానంలో రవి బుధ కేతు గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. వాస్తవంగా చెప్పాలంటే మీ జన్మరాశికి దశమ స్థానాధిపతి ఎవరు అంటే రవి. దశమ స్థానాధిపతి అయిన రవి లాభస్థానంలో సంచరించేటప్పుడు ఉద్యోగపరమైనటువంటి విషయాల్లో అనుకూలంగానే ఉంటుంది. కానీ అష్టమ స్థానంలో సంచరించేటటువంటి కుజుడు యొక్క ప్రభావం కారణం చేత మీరు ఓవర్గా ఇంటర్ఫియర్ అవ్వటం వలన, అంటే అధికమైనటువంటి జోక్యం వలన కానీ, అనవసరమైనటువంటి ఆవేశం వలన కానీ ఉద్యోగంలో సమస్యలని కొని తెచ్చుకునే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. కానీ దశమ స్థానాధిపతి లాభస్థానంలో ఉన్నటువంటి కారణం చేత నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు కూడా ఉద్యోగ ప్రయత్నాలు చక్కగా ఫలిస్తాయి అని చెప్పవచ్చు. అలానే పదకొండవ స్థానంలో లాభస్థానంలో రవి బుధ గ్రహాల యొక్క కలయిక కూడా మీ ఈ రాశి వారికి విద్యా యోగాన్ని కలిగిస్తుంది. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి, అనుకూలంగా మారుతూ ఉంటుందని చెప్పాలి. అలానే మీ జన్మరాశికి పన్నెండవ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం జరుగుతున్నది. ప్రధానంగా తీసుకుంటే పన్నెండవ స్థానంలో సంచరించేటటువంటి శుక్రుడి యొక్క ప్రభావం కారణం చేత స్త్రీ మూలకమైన సమస్యలు కలగటం కానీ, కొంచెం వ్యాపారపరంగా ఒడిదుడుకుల యొక్క తీవ్రత పెరగటం కానీ జరుగుతూ ఉంటుంది. కుటుంబ వాతావరణంలో ఆర్గ్యుమెంట్స్ అనేటటువంటివి లేకుండా కనుక చేసుకుంటే మంచి ఫలితాన్ని పొందుతారు. ప్రధానంగా పదకొండవ స్థానంలో సంచరించేటటువంటి బుధుడి యొక్క ప్రభావం కారణం చేత సంపూర్ణమైనటువంటి సుఖ సంతోషాలు పొందటానికి అనుకూలత ఏర్పడుతూ ఉంటుంది. ఆలోచనలు ఎప్పుడైతే స్థిరంగా ఉంటాయో అప్పుడు మంచి ఫలితాన్ని పొందడానికి అవకాశం అనేటటువంటిది కూడా కలుగుతూ ఉంటుందని చెప్పాలి. ప్రధానంగా మీ జన్మరాశికి సప్తమ స్థానంలో గురుడు వక్రంలో సంచరిస్తున్నాడు తొమ్మిదవ తేదీ నుంచి. తొమ్మిదవ తేదీ నుంచి గురుడు వక్రంలో సంచరించినప్పుడు ఏం జరుగుతుందంటే కొన్ని ప్రత్యేకమైనటువంటి ఫలితాలు గురుడు వక్రంలో సంచరించేటప్పుడు ఇస్తాడు. నూట పంతొమ్మిది రోజుల పాటు మీ జన్మరాశికి సప్తమ స్థానంలో వక్రంలో ఉంటాడు. ఆ ఎటువంటి ఫలితాలు ఇస్తాడు, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి వీడియో కూడా చేయడం జరిగింది. ఆ వీడియోను కూడా ఒకసారి వీక్షించండి. తద్వారా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలో కూడా తెలుస్తుంది. ప్రధానంగా తీసుకుంటే మీ ఈ ఈ మాసంలో మీ రాశికి భాగ్యస్థానాధిపతి అయినటువంటి చంద్రుడి యొక్క సంచారం కూడా మీ రాశికి దశమ స్థానం నుంచి ప్రారంభమవుతున్నటువంటి కారణం చేత ఉద్యోగపరమైనటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. తద్వారా అనుకూలత పెరుగుతుంది. ముఖ్యంగా ఈ ఈ ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీలో వృశ్చిక రాశి వారు కొంచెం ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే కొన్ని ముఖ్య ఉద్యోగ విషయాల్లో కానీ, వ్యాపార విషయాలలో కానీ, కుటుంబ సంబంధమైనటువంటి విషయాలలో కానీ ఎక్కడ తప్పు జరుగుతున్నాయి, ఎక్కడ పొరపాటు జరుగుతున్నాయి, వాటిని ఏ విధంగా రెక్టిఫై చేసుకోవాలి, ఏ విధంగా రెక్టిఫై చేసుకుంటే సమస్యల నుంచి బయటపడతామనేటటువంటి విషయంలో ఆత్మ పరిశీలన చేసుకోవటం, ఎక్కడైతే పొరపాట్లు కనిపిస్తూ ఉంటాయో వాటిని రెక్టిఫై చేసుకోవటం వలన సమస్యలు అనేటటువంటి తొలగే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే మీ యొక్క లక్ష్యాన్ని నెరవేర్చడం కోసం, లక్ష్య సాధన కోసం మీరు చేసే ప్రయత్నాలలో ఆటంకాలు ఉన్నప్పటికీ లక్ష్య సాధన దిశగా అడుగులు పడతాయి అని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ ఇక్కడ వృశ్చిక రాశి వారి యొక్క ప్రస్తుత పరిస్థితి ఏ విధంగా ఉంటుందంటే సాధ్యమైనంత వరకు ఏకాంతాన్ని కోరుకుంటూ ఉంటారు. అందరితో కలవటానికి కొద్దిగా ఇష్టపడనటువంటి పరిస్థితులు కూడా ఇక్కడ ఈ మాసంలో కనిపిస్తూ ఉంటాయి. వైద్య సేవలు అనేటటువంటి కూడా అవసరమయ్యే అవకాశం అనేటటువంటి కూడా కనిపిస్తూ ఉంది. డే వైజ్గా కనుక పరిశీలించినట్లయితే ఒకటవ తేదీ ఉదయం నుంచి పదిహేనవ తేదీ రాత్రి వరకు ఉండే సమయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఇక్కడ వృశ్చిక రాశి వారికి ఒకటవ తేదీ ఉదయం నుంచి ఒకటవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో సంపూర్ణమైనటువంటి కార్యానుకూలత కలుగుతుంది. అద్భుతమైనటువంటి కార్యజయం కలుగుతుంది. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకుంటారు. బంధువులతోటి ఆ మృష్టాన్న భోజనం అనేటటువంటిది కూడా కలుగుతుంది. చిన్న ప్రయత్నంతో గొప్ప గొప్ప కార్యాలు కూడా సిద్ధిస్తూ ఉంటాయని చెప్పవచ్చు. మంచి మంచి సహవాసాలు అంటే సత్సాంగత్యం వలన సత్ఫలితాలను కూడా పొందుతూ ఉంటారు. ఇక ఒకటవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాల నుంచి నాలుగవ తేదీ ఉదయం ఐదు గంటల వరకు ఉండేటటువంటి సమయంలో సంపూర్ణమైన సుఖాన్ని, సంతోషాన్ని, ఆనందాన్ని పొందుతారు. ఇష్టజన గోష్ఠి అంటే ఇష్టమైనటువంటి వ్యక్తులతో మాట్లాడటం వలన, ఇష్టమైనటువంటి వ్యక్తుల యొక్క కలయిక కారణం చేత మంచి ఫలితం కలుగుతుంది. ధనధాన్య ప్రాప్తి కూడా కలుగుతుంది. ప్రయాణాలలో కూడా మంచి జరుగుతుంది. అనేక రకాలైనటువంటి శుభాలకు కూడా అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఇక నాలుగవ తేదీ ఉదయం ఐదు గంటల నుంచి ఆరవ తేదీ సాయంత్రం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో అధికమైనటువంటి శ్రమ కలుగుతుంది. ఈ అంటే ముఖ్యమైనటువంటి పనులు కూడా బలవంతాన చేయవలసినటువంటి పరిస్థితి వస్తూ ఉంటుంది. కొద్దిగా సోమరతనం పెరుగుతూ ఉంటుంది. అయిన వాళ్ళతో మాట మాట పెరగటం వల్ల మాట పట్టింపుల యొక్క కారణం చేత కొద్దిగా శత్రుత్వాలు కూడా పెరిగిపోతూ ఉంటాయి. మనకేదైనా గౌరవం తగ్గిపోతుందా అనేటటువంటి భావన కూడా కలుగుతుంది. గౌరవ భంగం కలుగుతుంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తలు కనుక పాటించినట్లయితే మంచి ఫలితాలు పొందుతారు. ఇక ఆరవ తేదీ సాయంత్రం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి ఈ ఈ రాశిలో జన్మించినటువంటి వారికి పదిహేనవ తేదీ రాత్రి వరకు ఉండేటటువంటి సమయం అంతా కూడా సంపూర్ణమైనటువంటి ఆనందంతో పాటు సర్వ సుఖాలు పొందేటటువంటి విధంగా ఇక్కడ వృశ్చిక రాశి వారి యొక్క జాతకం ఉంది. ప్రధానంగా ఆరవ తేదీ ఉదయం నుంచి తొమ్మిదవ తేదీ ఉదయం వరకు ఆర్థిక లాభం కలుగుతుంది. రావాల్సిన శ్రమంతా చేతికి వస్తూ ఉంటుంది. తొమ్మిదవ తేదీ నుంచి పదకొండవ తేదీ మధ్యలో స్వల్పమైనటువంటి ఆటంకాలు ఉన్నప్పటికీ చేసేటటువంటి పనుల్లో పనుల్లో జెట్ స్పీడ్తో ముందుకు వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. పదకొండవ తేదీ నుంచి పదమూడవ తేదీ మధ్యలో బంధుమిత్రుల యొక్క కలయిక కారణం చేత కానీ, ముఖ్యమైనటువంటి వ్యక్తుల యొక్క కలయిక కారణం చేత కానీ సంపూర్ణమైన సుఖ సంతోషాలతో పాటు అనుకూలతలు కూడా కలుగుతూ ఉంటాయి. పదమూడవ తేదీ నుంచి పదిహేనవ తేదీ మధ్యలో సంతానపరమైన విషయాలలో కానీ, గృహ మార్పులకు సంబంధించినటువంటి విషయాలలో కానీ ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఇవి వృశ్చిక రాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. ఈ ఫలితాలు వృశ్చిక రాశిలో జన్మించినటువంటి అందరికీ కూడా వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదో, ఎవరైతే తీవ్రమైనటువంటి ప్రతికూలతలు పొందుతూ ఉన్నారో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడినటువంటి దోషం యొక్క ప్రభావం అయి ఉంటుంది. అటువంటి సందర్భంలో ఒక్కసారి మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి వృశ్చిక రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.